Hi guys, welcome to our channel Satyasworld. ఈరోజు నేను మీ అందరికీ కూడా తెలగపిండి కూర చూపించేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే మొన్న లైవ్ చేసేటప్పుడు తెలగపిండి కూర అంటే అస్సలు ఎవరు మాకు తెలియదంటే మాకు తెలియదు అన్నారు. సో దాన్ని మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. ముందుగా నీళ్లు పెట్టుకోవాలి మనం. వాటర్ని మనం బబుల్స్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ లోపు మనం ఆనియన్స్, ఈ రెసిపీకి హైలైట్ ఏంటంటే వెల్లుల్లిపాయలండి, వాటిని నీట్గా వలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకేముంది, మన వాటర్ బబుల్స్ వచ్చేంత వరకు మరగనిచ్చి, మరిగిన తర్వాత ఈ ఆనియన్స్ని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా ఆ వాటర్లో వేసేసుకోవాలి. ముందు వాటర్ మరుగుతున్నప్పుడే మనం కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటే మళ్ళీ ఆనియన్స్తో కలిపి ఇంకొకసారి బబుల్స్ వచ్చేంత వరకు కుక్ అవనివ్వడమే. ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఉండగా మనకి ఆనియన్స్ ఆ వాటర్లోనే బాగా కుక్ అయిపోవాలండి. ఎందుకంటే మనం ఫ్రై చెయ్యం కాబట్టి వాటర్లోనే బాగా కుక్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని కొంచెం మనం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఆ వాటర్, ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్తో కూడినవి అలా కలుపుతూ ఉండాలి. ఇక మనకి ఆనియన్స్ బాగా కుక్ అయిపోయినాయి అని అనిపించిన తర్వాత ఇప్పుడు మన ప్రాసెస్ అస్సలు కింగ్ ఆఫ్ the recipe బయటకు వస్తుంది. ఇదేనండి మన తెలగపిండి. తెలగపిండి అంటే ఏదో అనుకున్నారు, జస్ట్ పౌడర్ లాగా ఉంటుందండి. ఇది మనకి కర్రీ రెడీ అయిన తర్వాత కూడా చెప్తేనే కానీ మనకు తెలియదు, ఇలాగే పౌడర్లా ఉంటుంది తెలగపిండి. చూసారు కదా, ఆ వాటర్లో మనం సిమ్లో పెట్టుకొని స్టవ్ ఉండలు కట్టకుండా నీట్గా మనం కలుపుకుంటూ ఉండాలండి. సిమ్లో మాత్రం పెట్టుకోవడం మర్చిపోవద్దు. జస్ట్ ఉప్మా వస్తే మనకి ఈ తెలగపిండి కూర వండేయడం వచ్చేస్తుందండి. ఇందులో ఇంకేం లేదు. వాటర్లో ఆనియన్స్ అవి మరిగిన తర్వాత మనం జస్ట్ ఈ తెలగపిండి వేసుకొని ఉండలు కట్టకుండా నీట్గా కలిపేసుకోవాలంతే. ఆ ఉండలు కట్టిన వాటర్ వాటర్గా మనం దింపేసుకున్న కర్రీ అంతా ఖరాబ్ అయిపోతుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ కనిపిస్తుంది కదా మనకి ఇందులో, ఈ వాటర్ అంతా దగ్గరికి అయిపోయేంత వరకు కుక్ అయితే సరిపోతుంది అంతే. చాలా ఫాస్ట్గా ఇన్స్టెంట్గా కూడా మనం ఈ కర్రీని రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది కదా, అంటే మన తెలగపిండి అంతా బాగా కుక్ అయిపోయి చూసారా. ఇప్పుడు ఇది చూస్తే అచ్చం కోడిగుడ్డు ఉక్కురులా ఉంది కదండి. ఇప్పుడు మనం ఫైనల్గా దీనికి తిరగమూత పెట్టుకొని తాలింపు వేసుకోవడం అంతే. మీకు అవి తెలిసిందే కదా, జస్ట్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం తాలింపు దినుసులు ఉంటాయి కదా, ఆవాల, జీలకర్ర ఇవన్నీ వేసుకొని, ఎండుమిర్చి వేసుకొని, కరివేపాకు, కొత్తిమీర ఏముంటాయి అవి మనకి తాలింపు దినుసులు వేసుకొని నీట్గా దాంట్లో ఈ ప్రిపేర్ చేసుకుని ముందు కుక్ చేసుకొని పెట్టుకున్న తెలగపిండిని వేసేసుకోవాలి కర్రీ. అస్సలు పాయింట్ నేను చెప్పడం మర్చిపోయానండి. అస్సలు కింగ్ ఆఫ్ the recipe అని చెప్పినా కదా, మన వెల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయాను. ఈ పోపుల్లోనే మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేసుకున్నది వేసేసుకోవాలి. బట్ నేను అది మర్చిపోయాను కదా, తర్వాత గుర్తొచ్చిందండి. ఇంకేం చేస్తాను, మళ్ళీ ఆయిల్ వేసి అవి లేకపోతే అసలు కర్రీ టేస్టే ఉండదండి. నీట్గా వలుచుకొని పెట్టుకున్నాను కదా ఫస్ట్, వాటిని బాగా ఫ్రై చేసుకొని తాలింపుతో వేసుకున్న మన ఈ తెలగపిండి కర్రీని అందులో వేసేసుకొని ఫైనల్గా ఒక్కసారి మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుంటే రెడీ. పిల్లల లంచ్ బాక్స్కి అది రెడీ లేట్ అయిపోయినప్పుడు ఇన్స్టెంట్గా ఫాస్ట్గా రెడీ చేసేయాలంటే ఈ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అంతే, మొత్తం మిక్స్ చేసేసుకుంటే సూపర్ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, అచ్చం కోడిగుడ్డు కూరలా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.